ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రేపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల మోస్తారు వానలు పడనున్నాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తా మరియు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే తెలంగాణ వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వానలు పడే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఈరోజు తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.